వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. సేవా సంస్థలు అనేవి కొన్ని ఉన్నాయి. ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు ఏం చేస్తాయంటే, ఇతరులకు సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని, ఆ ఫౌండేషన్ తరఫున కొంతమంది ధనికుల నుంచి ఏదైనా కొంత ఆర్థికంగా కలెక్ట్ చేసుకొని, దాంతో ఎక్కడెక్కడ ఎవరికి ఏం అవసరమవుతాయో వాటిని పంచి అందరికీ సేవ చేస్తూ ఉంటారు. ఇది భారతదేశం యొక్క లక్షణం. మరి అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ అని కొన్ని కొన్ని రకాలుగా కొన్ని ట్రస్టులు ఉన్నాయి. ఆ విధంగానే ఈ కడప జిల్లాలో మనకు దగ్గరగా 20 కిలోమీటర్ల దూరంలో దువ్వూరు అనేది ఇక్కడ మండలం ఉంది. ఆ మండలంలో Sri Vinayaka Foundation సంస్థ ఏర్పాటు చేసినారు. చాలా మంచిది, సంతోషం. అయితే వాళ్ళు ఆ కడప జిల్లా వాళ్ళు కాబట్టి అక్కడక్కడ చేస్తున్నారు. మనకి ఈ సంవత్సరము మన పాఠశాల కనిపెట్టి రావడానికి కారణం ఏమంటే, ఇక్కడ మనకు రంజిత్ కుమార్ అని చెప్పి మన ఊరు గ్రామస్తుడైన ఈయన కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. ఇలా ఆయన కూడా సేవా సంస్థల్లో కూడా పనిచేస్తుంటారు కాబట్టి అది కనిపెట్టి వాళ్ళని చిన్నగా మన ఊరికి మన గ్రామానికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ విధంగా అక్కడక్కడ ఏదైనా ఇబ్బంది పడిన వాళ్ళు కానీ, ఏదైనా ప్రకృతి పరంగా కొన్ని ఒడిదుడుకులు ఏర్పడినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ, ఇంకా ఇంకా ఏదైనా ఇబ్బందులు ఏర్పడినప్పుడు ఇలాంటి ఫౌండేషన్ సంస్థ వాళ్ళు వాళ్ళకు సహాయం చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు 10వ తరగతి పిల్లలకు అక్కడక్కడ ఎగ్జామ్ సమయంలో కూడా ఎండాకాలం కాబట్టి వాళ్ళకు మజ్జిగ ఇవ్వడం, మంచినీళ్ళు ఇవ్వడం, ఆ తర్వాత ఏదైనా ప్యాడ్స్, రబ్బర్లు, పెన్సిళ్ళు, పేనాలు ఇలాంటి వాళ్ళకు బీదా సాదా అనకుండా వాళ్ళకు అందరికీ సేవ చేస్తూ ఉంటారు. కాబట్టి ఇలాంటి గుణం ఏర్పడము మన యొక్క సాంప్రదాయకం, మంచి సాంప్రదాయకం అన్నమాట. అంటే ఇతరులకు సేవ చేయాలనేటువంటి గుణం ఏర్పడము చాలా ఉత్తమోత్తమైనటువంటి గుణం. కాబట్టి దీనిని మనము అన్ని విధాలా మనము గౌరవించాలా. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మనం కూడా చేయాలనేటువంటి ఆలోచన మనలో ఏర్పడాలి. కాబట్టి ఈ విధంగా సార్ వాళ్ళు వచ్చినందుకు మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్ వాళ్ళు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.